జే బ్రాండ్స్ తీసుకువచ్చి నాసిరకం బ్రాండులను పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది గత ప్రభుత్వమని పేర్కొన్నారు నారా చంద్రబాబు నాయుడు. జే బ్రాండ్స్ తెచ్చి నాసిరకం బ్రాండులు పెట్టి ప్రజల ప్రాణాలు తీశాడు జగన్మోహన్ రెడ్డి అని ఆరోపించారు చంద్రబాబు. తయారీ నుండి అమ్మకం దాకా మొత్తం వీరి చేతిలో పెట్టుకుని కోట్లు వెనుకేశారు. అందుకే కొత్త మద్యం పాలసీ తెస్తున్నామన్నారు. బీసీలకు 10% మద్యం షాపులు కేటాయిస్తూ రిజర్వేషన్ ఇస్తున్నామని చంద్రబాబు తెలియజేశారు. నాసిరకం బ్రాండులు కాకుండా ప్రముఖ కంపెనీ బ్రాండులు తెచ్చి క్వార్టర్ రూపాయలు 99కే పెడుతున్నామన్నారు. అలాగే తాగొద్దు అని కూడా చెప్తున్నాం. 100 కోట్ల రూపాయల ఖర్చుతో మద్యం తాగితే వచ్చే పరిణామాలపై అవగాహన కార్యక్రమాలను చేస్తామన్నారు.
మొన్నటి వరకు మద్యం పాలసీ ఏమమ్మా ఉండేవాళ్ళు ఒకరిద్దరు దాగుంటారు. ఏం తమ్ముళ్ళు జ్ఞాపకం ఉందా మీకు? నేనైతే నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఎవరిని. మద్యమంతా వీళ్ళు, డిస్టిలరీస్ వీళ్ళే ఓనర్షిప్, అక్కడి నుంచి హోల్సేల్ వీళ్ళే, రీటైల్ వీళ్ళే, షాపులో అమ్మేది వీళ్ళే, కల్తీ చేసేది వీళ్ళే. ప్రజలంటే ప్రజల ప్రాణాలు లెక్క లేకుండా చేసి పారేశారు. అందుకే నేను చెప్పా, ఎవరైనా సరే ఇందులో ఏలు పెడితే షాక్ కొట్టాలి. నూతనమైన మద్యం పాలసీ తీసుకొచ్చా. అదే సమయంలో ఆ మద్యం పాలసీలో బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని, ఎవరైతే శెట్టి బలిజ, ఈడిగా, అదే మాదిరిగా మిగిలిన గౌడ వీళ్ళందరి కోసం 10% షాపులను రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.